ములుగు జిల్లా Venkatapuram మండల కేంద్రంలోని ఆలువాక రామన్నగూడెం ఇసుక క్వారీలో గిరిజనులకు రావాల్సిన గుడ్విల్ పైకం మొత్తాన్ని కాంట్రాక్టర్లు పూర్తిగా చెల్లించారు. దీంతో గిరిజనుల్లో ఆనందం వెల్లివిరిసింది. 2 రోజుల క్రితం కొంతమంది కమిటీ సభ్యులకు కాంట్రాక్టర్ల నుండి పైకం అందలేదని ఆగ్రహించిన గిరిజనులు క్వారీ ఎదుట లారీలను ఆపి నిరసన తెలిపారు. ఈ విషయాన్ని తేజ న్యూస్ ప్రధానంగా ప్రసారం చేయడంతో అధికార యంత్రాంగం, కాంట్రాక్టర్లు చురుగ్గా స్పందించారు. తేజ న్యూస్ కథనాల ప్రభావంతో గిరిజనుల చేతుల్లోకి నేరుగా పైకం చేరింది. ఒక్కొక్కరికి 36,000 రూపాయల చొప్పున అందడంతో గిరిజనుల కళ్లల్లో ఆనంద బాష్పాలు కదిలాయి. ఇక పైకం చెల్లింపులో బీఆర్ఎస్ నాయకులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యారని వచ్చిన ఆరోపణలు కూడా అవాస్తవమని తేలాయి. గిరిజనులకు రావాల్సిన హక్కు సొమ్ము దక్కటం ప్రస్తుతం మండలంలో చర్చనీయాంశమైంది. తమ సమస్యను వెలుగులోకి తెచ్చి న్యాయం జరిపించినందుకు తేజ న్యూస్ ఛానల్ కు గిరిజనులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
Venkatapuram మండలం, మాది ఆలువాక గ్రామం. గత కొన్ని మాకు అందనందుకు, రావణగూడెం ర్యాంప్లో డబ్బులు అందనందుకు ఈ తేజ న్యూస్ వాళ్ళని సంప్రదించడం జరిగింది. ఈ తేజ న్యూస్ వాళ్ళకి కూడా మాతో పాటు 3 రోజుల నుంచి తిరిగినందుకు వాళ్ళ వల్ల మాకు డబ్బులు అందినాయి. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.
డబ్బులు ఎంత అందినాయండి?
25,000 ఇవ్వండి. జరిగింది. వల్ల మాకు ఏది
చాలా మంది రిపోర్టర్స్ కలిశారు అయితే.
కలిసిన ఎటువంటి ఉపయోగం జరగలేదు మాకు. అందుకు ఈ తేజ న్యూస్ వాళ్ళని కలవడం జరిగింది. జరిగినందుకు వాళ్ళ వల్ల మాకు, వాళ్ళు మాతో పాటు 3 రోజుల నుంచి మాతో పాటు తిరిగిండ్రు. తిరిగినందుకు వాళ్ళ వల్లే మాకు ఈ డబ్బులు అందినాయి. చాలా ఈ రిపోర్ట్ వాళ్ళ తేజ న్యూస్ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలండి. వాళ్ళు కూడా రాకపోతే మాకు ఈ డబ్బులు అందేటివి కాదు. డబ్బులు అందినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తేజ న్యూస్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు.